కాలుష్య నియంత్రణపై ఏపీ deputycmpawankalyan అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఉప్పాడలో జరిగిన మాటామంతి కార్యక్రమంలో ప్రస్తావించిన అంశాలు, మత్స్యకారులు లేవనెత్తిన సందేహాలపై అధికారులతో చర్చించారు. పొల్యూషన్ ఆడిట్ కు సంబంధించి అనుసరించాల్సిన విధి విధానాలపై దిశానిర్దేశం చేశారు. కాకినాడ జిల్లాతో పాటు గోదావరి జిల్లాల కాలుష్యం పరిరక్షణపై చర్చించారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీహరి అందిస్తారు. రైట్ శ్రీహరి, చెప్పండి.
యమున, ఈ పిఠాపురం నియోజకవర్గం కాకినాడలో అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గత వారం రోజుల క్రితం అయితే పర్యటించారు. ఉప్పాడ తీర ప్రాంత ప్రజలకైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నికల సమయంలో అయితే హామీ ఇచ్చారు. తమ గ్రామం అయితే కోతకు గురవుతుంది, బాగా ఇబ్బంది పడుతున్నాము అంటూ కూడా గత ప్రభుత్వాలకు కూడా చాలాసార్లు అయితే అక్కడ గ్రామస్తులు అయితే వివరించిన పరిస్థితి అయితే మనకి కనబడుతుంది. అంతేకాకుండా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా ఉప్పాడ గ్రామస్తుల సమస్యను పరిష్కరిస్తానని కూడా ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఇందులో భాగంగానే మనకు చూసుకున్నట్లయితే గత 4 రోజుల క్రితం అయితే ఉప్పాడ ప్రాంతంలో పర్యటించి ఉప్పాడ మత్స్యకారులకి ఒక భరోసా అయితే ఇచ్చారు. 100 రోజుల్లో నేను మీ సమస్యను అయితే పరిష్కరిస్తానంటూ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే హామీ ఇచ్చారు. ఇందులో భాగంగానే నేడు కేంద్ర కార్యాలయంలో కాకినాడకు సంబంధించిన జిల్లా అధికారులతో అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమీక్షా సమావేశం నిర్వహించారు. కోతకు గురి అవుతున్న ఉప్పాడ తీర ప్రాంతాన్ని దాన్ని ఎలా మనం అధిగమించాలి అంటూ కూడా అధికారులకైతే పలు సూచనలు అయితే చేశారు. అదే కాకుండా 100 హామీ ఇచ్చిన దాంట్లో భాగంగా కేంద్రంతో అయితే కేంద్రం నుంచి కూడా 300 కోట్ల రూపాయలు నిధులు తీసుకువచ్చి సమస్యను పరిష్కరిస్తానంటూ కూడా ఉప్పాడ పిఠాపురంలోని ఉప్పాడ తీర ప్రాంత ప్రజలకు హామీ ఇచ్చారు. అదే కాకుండా గతంలో మనం చూసుకున్నట్లయితే గతంలో చాలామంది అధికారులకు విన్నవించుకున్నాం, నాయకులకు విన్నవించుకున్నాం, కానీ మా సమస్య అయితే పరిష్కరించలేదు. ప్రస్తుతం ఉన్న ఉప ముఖ్యమంత్రి అదే పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అయితే త్వరితగతిన పరిష్కరిస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. ఇది ఈ నేపథ్యంలోనే అధికారులతో అయితే సమీక్ష సమావేశం కూడా నిర్వహించారు. ఇదే కాకుండా అక్కడ మత్స్యకారులకు వేటకు వెళ్తుంటే కూడా సరిగా వారికి వేట పడటం లేదు అంటూ కూడా మత్స్యకారులు అయితే పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకురావడంతో దీనికి సంబంధించి కూడా ఉప్పాడ తీర ప్రాంతమే కాకుండా ఉభయ గోదావరి జిల్లాలు ఏవైతే ఉన్నాయో సముద్ర తీర ప్రాంతాలన్నిటిలో కూడా కాలుష్యం అవుతున్న కంపెనీలు కానీ ఇండస్ట్రీస్ కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిశీలించి వాటి లైసెన్సులు ఏవైతే ఉన్నాయో అవన్నీ రెన్యువల్ అవుతున్నాయా లేదా, వాళ్ళు ఏ మేరకు దాని నుంచి వ్యర్థాలు విడుదల చేస్తున్నారు, అసలు ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది అక్కడ అనేది పూర్తి స్థాయి సమాచారాన్ని తీసుకొని అది కూడా ఉప ముఖ్యమంత్రికి సమర్పించాలంటూ కూడా డిప్యూటీ సీఎం గారు అయితే సూచించారు అధికారులకి. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్న అధికారులందరినీ కూడా వెళ్ళి అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ అంతా పరిశీలించి దానికి సంబంధించిన రిపోర్ట్ అయితే త్వరగా ఉప ముఖ్యమంత్రికి నివేదికనైతే ఇవ్వాలి అని చెప్పని కూడా ఉప ముఖ్యమంత్రి సూచించారు. ఈ నేపథ్యంలోనే ఉప్పాడ తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులకి వారు వేటకు వెళ్తే ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కూడా తగిన చర్యలు చేపట్టాలంటూ కూడా సూచనలు అయితే చేశారు యమున.
Right, thank you Srihari.